Hello guys, welcome back to Samala's Kitchen. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి సూపర్ టేస్టీ అయిన murukulu. చాలా అంటే చాలా క్రంచీగా, అలానే ఓన్లీ రైస్ ఫ్లోర్ని యూస్ చేస్తూ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. సో దానికోసం ఇక్కడ నేను 3 గ్లాసెస్ రైస్ ఫ్లోర్ని తీసుకున్నాను. ఇందులోకి ఒక 2 టీ స్పూన్స్ నువ్వులు, 1 టీ స్పూన్ వాము, అలానే 1.5 టీ స్పూన్ కారం, ఒక 1 టీ స్పూన్ సాల్ట్ని వేసుకోవాలి. ఒక 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని ఒకసారి అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. ఇదే కొలతలతో చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు సేమ్ క్వాంటిటీలో 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని తీసుకోవాలి. వాటర్ కొద్దిగా బాయిల్ అవుతున్నప్పుడు మనం ముందుగానే కలిపి పెట్టుకున్న రైస్ ఫ్లోర్ని కూడా వేసి ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలా అంతా కూడా మిక్స్ చేసి ఒక 5 మినిట్స్ లిడ్ క్లోజ్ చేసి కొద్దిగా చల్లార పెట్టాలి. ఇలా చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా తీసుకుంటూ సాఫ్ట్గా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా సెమీ సాఫ్ట్గా అయ్యాక ఇందులోకి వేసుకొని మనం మురుకుల్లా వేసుకోవడమే. ఆయిల్ బాగా హీట్గా ఉండాలి. సో ఇలా ఇష్టమున్న సైజులో వేసుకోవాలి. సో అదర్ సైడ్ కూడా టర్న్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, సో ఓన్లీ రైస్ ఫ్లోర్ని యూస్ చేస్తూ చాలా అంటే చాలా క్రంచీగా ఈ స్నాక్ రెసిపీని తయారు చేసుకోవచ్చు. సో ఈసారి తప్పకుండా ఇక్కడ చూపించిన ప్రాసెస్లో ట్రై చేయండి. పిల్లలు పెద్దలు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. సో అలానే సేమ్ ప్రాసెస్ అన్నిటినీ కూడా ఇలా ఫ్రై చేసేసుకోవడమే.
సో చూసారు కదా, తప్పకుండా ఈసారి ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, క్రంచీగా ఉంటాయి. సో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ please do like, share and subscribe to my channel. Thank you.